JEE మెయిన్స్లో మంచి ర్యాంకు సాధించిన ఆర్థిక పరిస్థితి అనుకూలించక మేకల కాపరిగా మారిందో చదువుల తల్లి. ఇది కాస్త సీఎం రేవంత్ దృష్టికి చేరడంతో ఆయన దీనిపై స్పందించారు. ప్రస్తుతం మన సమాజంలో చదువుకునే పరిస్థితులు లేవు, చదువు కొనే స్థితిలోనే ఉన్నాం. మెరుగైన నాణ్యమైన విద్య లభించాలంటే భారీగా ఖర్చు చేయాలి. ప్రతిభ మాత్రం ఉంటే సరిపోదు, సరస్వతి కటాక్షం పొందాలంటే లక్ష్మీదేవి అనుగ్రహించాలి. లేదంటే మనలో ఎంత టాలెంట్ ఉన్నా కొన్ని సందర్భాల్లో చేతిలో డబ్బులు లేకపోతే అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం చాలా కష్టం. ఏటా 10 ఇంటర్ పోటీ పరీక్షల్లో మంచి మార్కులు, ర్యాంకులు సాధించిన ఎందరో ప్రతిభావంతులైన విద్యార్థులు సైతం ఆర్థిక సమస్యల వల్ల పై చదువుల అంశంలో వెనకడుగేస్తున్నారు. ఇక తాజాగా ఒక యువతి గురించి ఇలాంటి వార్తే వచ్చింది. జేఈఈ మెయిన్స్లో 824వ ర్యాంక్ సాధించి ఐఐటి పాట్నాలో సీటు వచ్చిన ఆర్థిక పరిస్థితి అనుకూలించగా మేకల కాపరిగా మారిందా విద్యార్థిని. చదువుల తల్లికి ఎంత కష్టం పేరిట మీడియా, సోషల్ మీడియాలో అనేక కథనాలు వచ్చాయి. దీంతో ఈ అంశం కాస్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి చేరింది. ఆయన దీనిపై స్పందిస్తూ పేద విద్యార్థిని ఆదుకోవాలని సూచించారు. ఆమెకు తగిన ఆర్థిక సాయం అందించాలని తెలిపారు. రాజన్న సిరిసిల్ల వీర్నపల్లి మండలం గోనీనాయక్ తండాకు చెందిన బదావత్ సరోజ రాములు దంపతులకు ముగ్గురు కుమార్తెలు. పెద్దవాళ్లు ఇద్దరు డిగ్రీ పూర్తి చేసి వ్యవసాయ పనుల్లో తల్లిదండ్రులకు సాయం చేస్తున్నారు. ఇక మూడో కుమార్తె మధులత మాత్రం చదువులో టాపర్. ఈ క్రమంలోనే ఈ ఏడాది జేఈఈ మెయిన్స్లో ప్రతిభ చూపి ఎస్టీ కేటగిరీలో 824వ ర్యాంక్ సాధించింది. పాట్నా ఐఐటిలో సీట్ వచ్చింది. అయితే అక్కడ జాయిన్ కావాలంటే 3 లక్షల రూపాయల ఫీజు చెల్లించాలి. రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబానికి 3 లక్షలంటే కొండంత భారమనే చెప్పొచ్చు. చేసేదేం లేక తను కూడా తల్లిదండ్రులకు సాయం చేస్తూ మేకల కాపరిగా మారింది. అయితే ఆమె ఆర్థిక ఇబ్బందులు, మేకల కాపరిగా మారిన ఫోటోలు మీడియా, సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దాతలెవరైనా ముందుకొచ్చి ఆదుకోవాలని కోరారు. దాంతో ఈ విషయం కాస్త తెలంగాణ సీఎంఓ దృష్టికి వెళ్ళింది. వెంటనే స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి మధులతను హైదరాబాద్ పిలిపించారు. ఆమె చదువు పూర్తి చేసేందుకు కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించాలని ఆదేశించారు. గిరిజన సంక్షేమ శాఖ నుంచి నిధులు అందేలా ఏర్పాట్లు చేశారు. మధులత ప్రతిభని ప్రశంసించిన సీఎం రేవంత్ రెడ్డి ఆమె చదువులో రాణించి ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు.